పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానాగంజాత భవాండకుంభకు మహానందాంగనాటింభకున్ శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. క్షీరసాగర మథనం మనం మాట్లాడుకుంటున్నాం. అందులో మొట్టమొదటి హాలాహలం రావడం, దేవతలు దానవులంతా కూడా బెదిరిపోవడం, ఈ కాలకూట విషాన్ని ఎవర్రా మింగేవాడు, ఎవడు రక్షిస్తాడు దీంట్లో నుంచి, ఇలా వదిలేసేటైతే లోకాలన్నీ కూడా నాశనమైపోతాయి, దీన్ని ఎవడు భరించగలడు, ఎవడు నియంత్రించగలడు అనేటువంటి విషయం వచ్చినప్పుడు దేవతాగణాలందరూ కూడా వెళ్ళి బ్రహ్మగారిని అడిగారు. ఆయన నా వల్ల ఏమవుతుంది అన్నారు. బ్రహ్మగారితో కలిసి రుద్రుడి దగ్గరికి వెళ్ళారు. శివుడి దగ్గరికి పోతే శివుడు అన్నాడు, ప్రాణాన్ని త్యాగం చేసైనా ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం పెద్దవాళ్ళ లక్షణం కదా, మంచివాళ్ళ లక్షణం కదా అన్నాడు. అది అయ్యా మీరే దీన్ని స్వీకరించండి, మీరు పెద్దవారు మా అందరికంటే కూడా అని ఈ దేవతలంతా ప్రార్థన చేస్తే శివుడు సరేను అని ఒప్పుకున్నాడు. దేవతలంతా చుట్టూ చేరారు. ఒకసారి రుద్రుడు తన యొక్క సతీమణి పార్వతీ వైపు చూశాడు. ఆమె అన్నది చక్కగా పుచ్చేసుకోమని చెప్పింది, ఏం పర్వాలేదని చెప్పింది. కానీ మింగేది కాలకోట విషమని, మింగితే తాను బతకడని, మింగకపోతే లోకాలన్నీ కూడా నాశనం అయిపోతాయని తెలిసినటువంటి రుద్రుడు, తెలిసినటువంటి పార్వతీదేవి తన భర్తకే ప్రమాదం అని తెలిసినప్పటికీ కూడా ఏమీ పర్వాలేదు అంది. ఆ మంగళ సూత్రం మీద అంత గొప్ప విశ్వాసం వచ్చింది.
భర్త చల్లగా ఉండాలి అని, భర్త పిల్లలు క్షేమంగా ఉండాలి అని ఒక ఉత్తమురాలైనటువంటి స్త్రీ నిద్ర లేస్తూనే తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకొని భర్త పాదాలు నమస్కారం చేసి భగవంతుని స్మరించి చేస్తుంది. ఆ మంగళసూత్రానికి ఉండే గొప్ప ఔన్నత్యం అది అని చెప్పి శ్రీమద్ మహాభాగవతంలో క్షీరసాగర మథనం మనకు తెలియజేస్తూ ఉన్నది. అయితే ఆ తర్వాత ఉచ్చైశ్రవం, ఐరావతం, కామధేనువు, కల్పవృక్షం ఇవన్నీ కూడా పుట్టాయి. ఇప్పుడు లక్ష్మీదేవి అవతరించింది. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఆమె ఆవిర్భవించింది క్షీరసాగర మథనాలు చేస్తున్నప్పుడు. ఆమె సౌభాగ్యవతి, నిత్య సౌభాగ్యవతి. ఆమె నిండు జవరాలు అంటాడు అన్నమాచార్యుల వారు. అన్ని వైపులా తన చుట్టూ ఉన్నటువంటి యక్షులు, రాక్షసులు, సిద్ధులు, సాధ్యులు, దేవతలు, గరుడులు, గంధర్వులు, చారణులు వీళ్ళందరినీ కూడా అలా కలయిదూచింది ఆమె. అది ఆ లావణ్యంతో ఆ కన్యకారత్నం మనసులో అనుకుంటుంది, ఒక చోట ముత్తైదువుగా ఉండడానికి ఏమో వీలుండదు, ఎవరి చేసుకున్నా కూడా. ఒకచోట సవతి వల్ల ఆదర ఉండదు, ఒకచోట ఎప్పుడు కూడా వైభవం నిలిచి ఉండదు, చెంచల ఆమె పేరు. ఒకచోట వెచ్చదనాన్ని భరించడానికి సాధ్యపడదు, ఒకచోట ఎంత వెతికినా కూడా దయ అనే భావమే కనిపించదు, ఒకచోట దగ్గరగా ఉండడానికి వీలు లేదు, ఒకచోట నిలకడగా ఉందామంటే కుదరదు. ఆమె పేరు చెంచల స్వరూపం ఆమెది. ఇవాళ ఇక్కడ ఇవాళ డబ్బులు ఇక్కడ ఉంటాయి, రేపొద్దు ఇంకోటికి పోతాయి అవి. ఈవేళ మనకున్న ధనరాశులన్నీ కూడా చిరకాలం ఉండేవి కాదు, కాలాంతరంలో పక్కకు జరిగిపోతూ ఉంటాయి, ఎవరెవరికో పోతూ ఉంటాయి. ఒకడు మహాభవనాలు కట్టిస్తాడు, వాడి తరం వెళ్ళిపోతుంది, వాడి కొడుకు అమ్ముకుంటాడు, కొత్తవాడు కొంటాడు, వాడి తరం దాటిపోతుంది, మరొకడికి అమ్ముతాడు. కాబట్టి లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఉన్నట్లు? అందుకని చెంచలా అన్నారు ఆమెని. అందువలన ఎక్కడ ఒకచోట నిలకడగా ఉండదు, ఒకచోట జడత్వం అధికంగా ఉంటుంది, ఒకచోట చైతన్యం తక్కువగా ఉంటుంది. కొన్ని చోట్ల కామగుణం ప్రబలంగా కనిపిస్తుంది, కొన్ని చోట్ల క్రోధం, కోపం కనిపిస్తుంటుంది, కొన్ని చోట్ల మోహం కనిపిస్తుంటుంది, ఈ లోభం నిండినటువంటి మరటుతనం ఉంటుంది, కొన్ని చోట్ల గర్వం, మదం, మాత్సర్యం ఉంటాయి. ఈ రకంగా లక్ష్మీదేవి అక్కడ ఉండే గొప్పవారందరినీ నడవడికల్ని అందరినీ ఆలోచించింది. ఈ దేవతాగణాల్లో ఏ దేవతకి ఏ లక్షణం ఉందో అన్నీ గ్రహించింది. అన్నీ గ్రహించి అప్పుడు ఆమె చూసింది.
పేపర్
ఎవరిని వరించాలి అనుకుంది.
పేపర్.
అమరముత్తదువనయ్యుండవచ్చును, వరుసకు సవతులెవ్వరును లేరు. విలయంగన శాంత విభవ మీదన ఇల్లు శృంగార చందన శీతలుండు. కలగ ఎన్నడు శుద్ధ కారుణ్యమయమూర్తి విమలుండు గతి సేవింపవచ్చు. నెరినాడి తిరుగడు నిలకడగలవాడు సకల కార్యములందు జడతలేదు. సాధురక్షకుండు షడ్వర్గరహితుండు నాథుడు అయ్యనేని నడపనోపు ఇతడే భర్తయనుచు. ఇంతి సరోజా పుష్పదామగమన పూజ చేసి పూజ చేసి అందరిని చూసింది. ఎందరిలో ఒక్కోళ్ళు ఒక అలవలక్షణం ఉన్నది. ఎక్కడ సుఖంగా ఉంటాను నేను అంటే అప్పుడు అన్ని ఆలోచించి ఆ లక్ష్మీదేవి విష్ణుదేవుడి నారాయణ్ణి మెచ్చుకుంది, మహావిష్ణువుని. అక్కడైతే సౌభాగ్యవతిగా ఉండవచ్చు, వంతుకు వచ్చే సవతులు కూడా ఆయన దగ్గర ఎవరూ లేరు. ఇంత ఇతని ఇల్లు ఎడతగని సంపదలకు నిధి కదా అది. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయర్థినాం, అర్ధులకు నిధి ఈ శ్రీనివాసుడు, ఈ శ్రీనివాసుడు, ఈ మహాపురుషుడైన మహావిష్ణువు అందగాడు, చక్కనైన వాడు, అభిరామ గుణాకరుడు, అంతే లోకాభిరాముడు ఈ నారాయణుడు. చందనంలాగా చల్ల సుఖశీతలమైన స్పర్శ అందించేటువంటి వాడు. ఎప్పుడూ కలత పొందడు, అశాంతి ఉండదు, దయాసముద్రుడు, నిర్మలమైనటువంటి వాడు. ఇతన్ని మనం చేరవచ్చు అనుకుంది. ఆడిన మాట తప్పే స్వభావమే ఇతనికి లేదు, స్థిరత్వంగా ఉంటాడు. ఏ పనిలో కూడా ప్రమాద ఆలస్య నిద్రాభి సన్నిబద్ధనాతి భారతాన్ని ఎలాంటి ఆలస్యము చెయ్యడు. సత్పురుషుడు, సజ్జనుల్ని ప్రేమించేటువంటి వాడు, కామం క్రోధం లాంటి చెడుగుణాలు ఏమీ లేవు. ఇతడే నాకు తగిన భర్త అని నిర్ణయించుకుంది. ఉన్నది ఉన్నట్టుగా తనలో ఉండేటటువంటి పుష్పమాల తీసుకెళ్ళి నారాయణుడి యొక్క మెడలో వేసింది ఆమె. అప్పుడు ఇందీవరధామమున ముకుందుని పూజించి తనకు గూడి వసింపన్ మందిర్మగ తద్వక్షమునందు సలజ్జాసు దృష్టి నాలోకించన్. లక్ష్మీదేవి ఆ కలోపూలమాలతో విష్ణువు కంఠాన్ని అలంకరించింది. తాను చేరి నివసించడానికి ఆయన వక్షస్థలాన్ని ఎన్నుకున్నదిట. విశాల వక్షస్థల, శ్రీనివాసుని ఈశానాం జగదోశ్చ వెంకటపతే విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం. నిత్య ప్రత్యూషంలో వింటూ ఉంటాం వెంకటేశ్వర స్వామి సుప్రభాతం. కాబట్టి ఎక్కడ ఉండాలంటే నారాయణుడి యొక్క వక్షస్థలంలో ఉండాలని చెప్పి ఆ వక్షస్థలాన్ని ఎన్నుకుంది. ఆ విశాల వక్షాన్ని సిగ్గుతో నిండినటువంటి చూపులతో మరీ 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 అలా చూస్తూ ఉందిట. పెళ్ళుబిగినటువంటి ప్రేమ వల్ల లక్ష్మీదేవి ఒకసారి తల అట్ట ఎత్తి చూసిందిట ఆయన ఛాయల, సిగ్గుతో తల దించిందిట. ప్రాణవల్లభుడైనటువంటి ఆ మహానుభావుణ్ణి చూసిన తడ వల్ల తొట్టుపాటు కలిగింది ఆమెకి. అంటే పులకిత గాత్రం అంటామే, గూజు బంప్స్ వచ్చాయంటారు. ఆ రకంగా ఆ తొట్టుపాటు వల్ల మొగాన్ని ఎత్తడానికి కానీ దించడానికి కానీ శక్తే లేకుండా పోయిందిట పాపం. హరిసూచన సిరిసూడదు, హరిసూచన సిరి చూడదు. ఆయన చూస్తూ ఉంటే తల వంచుకొని ఉంటుంది. సిరిసూచన హరి చూడు, ఆయన చూస్తుంటే మళ్ళీ నన్ను ప్రత్యేకంగా చూస్తూ చెప్పి ఆయన తలకాయ వంచుకుంటాడట. హరిసూచన సిరి చూడదు, సిరి సూచన హరియు చూడడు, సిగ్గును పొందున్ హరియును సిరియును తమలో సరిసూపుల చూడమరుడు సందడి పెట్టెన్. విష్ణువు చూస్తూ ఉంటే లక్ష్మి తలకాయ వంచుకుంటుండేది. లక్ష్మీదేవి చూస్తూ ఉంటే విష్ణువు సిగ్గుపడుతూ తలక కొంచెం తల వంచుకునేవాట. అట్లా లక్ష్మీదేవి విష్ణువు ఇద్దరు కూడా ఒకరొకరు ససమానంగా చూసుకునేట్లుగా మన్మథ బాణాలు వేస్తున్నట్టు ఇక్కడ వాడు. ఈ మన్మథ బాణాలతో తొందర పెట్టాట ఆయన. జగముల తండ్రి తనరు శౌరి జగంబుల తల్లి ఇందిరందగు ఉరమందు దాల్చై అట తత్కరుణారస దృష్టి చే ప్రజల్ మగుడగటువంటి భంగినతి మంగళ సాధిపతిత్వ సంపదన్ నిగడన్ లోకముల్గని అనేక శుభంబులు నిరుత్తరన్. లోకాలకు లోకాల శోకాలను పోకొచ్చేటటువంటి నారాయణుడు తండ్రి అయిన విష్ణువు లోకాలకు తల్లి అయినటువంటి లక్ష్మీదేవిని చిన్నగా తన పక్షాన చేర్చుకున్నాడు ఆయన. అప్పుడు కనికరం కురిసేటటువంటి లక్ష్మీదేవి చల్లని చూపుల వల్ల ప్రజలు ఎంతో శుభాలు సంపదలు పొందారట. అలాంటి సాధ్వీమణి పూర్వంలాగా భర్తతో చేరి పుణ్య సంపదల వల్ల లోకాలన్నింటినీ కూడా పెంపొందింపజేసింది అన్నారు. ఇప్పుడు మామగారు ఎవరు? సముద్రుడు అంతే కదా. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి. మామగారైనటువంటి కడలిరాజు సముద్రరాజు, అల్లుడైనటువంటి మహావిష్ణువుకి ఆ సముద్రరాజు ఆ కడలి రాజు తనలో ఉండేటటువంటి మా అల్లుడికి అది ఇవ్వాలిగా, వరహీనం చేయకూడదంటాం కాబట్టి ఆ పాల సముద్రంలో ఉండేటటువంటి కౌస్తుభము అనేటటువంటి అమూల్యమైన రత్నాన్ని కానుకగా ఇచ్చేట అల్లుడు గారికి. ఎవరు?
సముద్రుడు. దానిని విష్ణువు తన వక్షస్థలాన్ని ధరించాట కౌస్తుభమణిని. అప్పుడు శ్రీవత్సము, కౌస్తుభము, వైజయంతి మాలిక, ముత్యాల హారం ఇవన్నీ ధరించి అయినటువంటి సొగసైనటువంటి విష్ణువు ఆ వక్షస్థలం మీద లక్ష్మీదేవి నివసించిందిట. మ్రోషన్ శంఖ మృదంగ వేణురవముల్ మున్నాడి పెంజీ కటుల్ వాసన్ నర్తనగా నలియల్ వాసిల్లి ఆర్యుల్ జగద్వాసుల్ విష్ణుని బ్రహ్మదేవముఖురుల్ తల్లింగ మంత్రంబులన్ ప్రాసక్తిన్ వినుతించరి ఉల్లసిత పుష్పశ్రేణి వర్షించుతున్. ఆ సమయంలో లక్ష్మీదేవి ఎప్పుడైతే విష్ణువు యొక్క వక్షస్థలంలో చేరిందో ఆ సమయంలో శంఖాలు, మధ్యలలు, వేణువులు, పిల్లల గ్రోవులు ఇవన్నీ మ్రోగినాయట. పెను చీకట్లు తొలగిపోయినాయట. దేవతల యొక్క నాట్య సంగీతాల వేడుకలు అద్భుతంగా ప్రసరించాయట. లోకంలో ఉండేటువంటి పూజ్యులు, బ్రహ్మాది దేవతలంతా సంతోషించి మా కష్టాలన్నీ పోయినాయి, మాకు ఎంత ఆనందం అని చెప్పి పూలదలు కురిపించారట. విష్ణు నామాంకితాలైనటువంటి మంత్రాలతోటి, విష్ణు సహస్రనామాలతోటి ఆ నారాయణుని స్తోత్రం చేశారు అన్నాడు. ఆ పాలవెల్లి కూతురు దీపుల చూపులను దోగి తిలకించి ప్రజలు చేపట్టెరి సంపదలను ప్రాపించిన మేలు జగం బ్రతిక నరేంద్ర. శుకమహర్షి చెప్తూ ఉన్నాడు ధర్మరాజు గారికి, రాజా, లక్ష్మీదేవి యొక్క చల్లని చూపులతో తీయగా అందరి చాలా మందకటాక్షంతో చూసింది ఆమె. అప్పుడు ఆమె చల్లని మందకటాక్షంతో, పూర్ణ కటాక్షం కాదు, అలా క్రీగంటి చూపులతోటే లోకాన్ని అందరికీ కూడా సంపదని ఐశ్వర్యాన్ని ప్రసాదించిందట. ప్రజలకి వైభవం శుభము సమకూరున్నాయట. లోకం సుఖించింది అన్నారు. జగత్తుకు నవనవోన్మేషమైనటువంటి కొత్త ఊపిరులు, కొత్త ప్రాణాలు వచ్చినాయన్నారు. రాజా, లక్ష్మీదేవి శుభకరమైన చూపులున్నాయే, అవి రాక్షసులకు లభించలేదు అన్నాడు. దేవతలు లభించినాయి, ఐశ్వర్యం లభించింది వాళ్ళకి, రాక్షసులు కరువైపోయింది. వాళ్ళంతా దుఃఖంలో పడిపోయినారు. వారికి కీడు అనిపించింది, విచారంతో తహతహలాడిపోతూ ఉన్నారు. ఆ తర్వాత పాలసముద్రాన్ని చిలికేటప్పుడు వారుణి అని అందగత్తె పుట్టింది. వారుణి అంటే సురాపానం. వారుణి వాహినిని పెట్టారుగా గవర్నమెంట్ వాళ్ళు కొన్నాళ్ళ క్రితం. వారుణి వాహిని అని చెప్పి దీని పేరు ఎన్టీ రామారావు గారు పెట్టినట్టున్నారు ఆ పేరు. కాబట్టి తర్వాత పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఈ వారుణి అని అందగత్తె పుట్టింది. ఆ కన్యను విష్ణువు అనుమతితోటి రాక్షసులు తీసుకున్నారు. వాళ్ళు సురాపాన మత్తులైనారు. అందువలన వీళ్ళు అమృతం తాగారు, వాళ్ళకేం సురాపానం ఇచ్చారు, తీసుకున్నారు. అప్పుడు ఆ తర్వాత మళ్ళా చిలకడం మొదలు పెడితే ఆ సముద్రంలో అమృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి అనే దివ్య పురుషుడు జన్మించాడు. అంటే సర్వరోగాల్ని కూడా పోగొట్టేవాడు, సర్వ ఔషధులకు కూడా చక్రవర్తి, ఒక ఉద్దిష్టమైన దేవత ఎవరు అంటే ధన్వంతరి కదా. కాబట్టి అలా కంటిన్యూ చేస్తూ ఉంటే అప్పుడు ధన్వంతరి మహానుభావుడు అమృత కలశాన్ని పట్టుకొని ఆయన జన్మించాడు. మంచి వయసులో ఉన్నటువంటి వాడు, ఆజానుబాహుడు, శంఖం లాంటి కంఠం, ఎర్రని కళ్ళు, ఎత్తైన రొమ్ము, వక్షస్థలం, నల్లని వెంట్రుకలు, మేఘం వంటి రంగు, మణి ఖచ్చిత మకర కుండలాలు, రత్నాలకి కాలికి రత్నాల అందెలు అన్నీ ఉన్నాయి. పట్టు వస్త్రం కట్టుకొని ఉన్నాడు. మంచి పూలమాల ధరించాడు, పుష్పమాలికని. దగదగ ధగాయమానంగా మెరిసే ఆభరణాలు, తిరువాభరణాలు ధరించాడు. సింహం లాంటి ఎనర్జీ, సింహం లాంటి శక్తి ఉన్నట్టు వాడు. విష్ణువు అంశతో జన్మించాడట ఆయన. పవిత్రమైనటువంటి యజ్ఞాలలో వచ్చేటటువంటి హవిర్భాగ్యాన్ని పొందేటటువంటి యోగ్యత ఉన్నటువంటి వాడు ఆయన. వైద్య విద్యలో ఆరితేరినటువంటి వాడు, దేవతలకు వైద్యుడు ఆయనే. అప్పుడు మహారాజా ఎవరు చెప్తున్నారు? శుకమహర్షి చెప్తున్నాడు ధర్మరాజు గారికి. ధన్వంతరి సముద్రంలోంచి వెలువడేవాడికల్లా అతని చేతిలోని అమృత కలశాన్ని ఈ రాక్షసులు చూశారు, చిక్కాడు అనుకున్నారు. వాళ్ళంతా ఈ దేవతల్ని పక్కన నెట్టిపరేసి బలంతో ఎదురు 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 ఎగబడిపోయి ఆయన చేతిలో ఉండే అమృత కలశాన్ని లాగేసేశారు. క్లైమాక్స్ వస్తుంది ఇప్పుడు. చావులేని మందు చక్కగా మనకబ్బే, చావులేని మందు చక్కగా మనకబ్బే అనుచు కడవ అసురులు ఆచుకొనిన వెరచి సురలు హరికి మొరలు పెట్టిరి సుధా పూర్ణ ఘటము ఓ పోయ పోయననుచు. సావు రానివ్వకుండా రక్షించేటటువంటి మందు పాత్ర ఔషధి కలశం మనం లభించిందిరా అంటూ అమృత కుంభాన్ని లాగేశారు రాక్షసులు. ఇప్పుడు భయంతో దేవతలు అయ్యయ్యయ్యయ్యో అమృతభాండం పోయిందిరా పోయిందిరా అనుకుంటూ వెళ్ళి విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి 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 అన్యాయం అయిపోయినాం, ఇదిగో మీ అంశ ఆవిర్భవించేటటువంటి యొక్క ఈ విష్ణు ఈ అమృత కలశం కాస్త రాక్షసులు హరించారు అన్నారు. ఇప్పుడు ఏం చేయాలో?